చక్రం లేకుండానే దిగిన పాక్ విమానం. నిన్న పాకిస్తాన్ అంతర్జాతీయ విమానయాన సంస్థ చెందిన ఓ దేశీయ విమానం చక్రం లేకుండానే కిందికి దిగింది. కరాచీ నుంచి లాహోర్కి వస్తున్న PK 306 విమానం ప్రధాన ల్యాండింగ్ గేర్, అంటే వెనకాల ఉండే టైర్స్, అంటే ల్యాండింగ్ గేర్లో ఆరు చక్రాల్లో ఒకటి అది లేకుండానే, ఒక చక్రం లేకుండానే కిందికి దిగినట్లు శుక్రవారం నాడు అధికారులు వెల్లడించారు. లాహోర్ విమానాశ్రయంలో విమానం ల్యాండ్ అయిన తర్వాత కెప్టెన్ జరిపిన సాధారణ తనిఖీల్లో ఈ విషయం బయటపడింది. ఎలాంటి ప్రమాదం చోటు చేసుకోకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. దీనిపై దర్యాప్తు చేపట్టినట్టు పిఐఏ, పాకిస్తాన్ అంతర్జాతీయ విమానయాన సంస్థ వెల్లడించింది. అది పాకిస్తాన్ పిఐఏ ఈ సంస్థ చాలా నేరారోపణలో కూరుకుపోయింది, అప్పుల్లో కూరుకుపోయింది. దీనిలో ఉన్న 75% పైలట్లు కూడా వాళ్ళ దొంగ ఫేక్ లైసెన్స్తో ఇండో ఫ్లైట్లు కూడా ఆపరేట్ చేస్తారు. సో ఇది విమానం చక్రం లేకుండా విమానం ల్యాండ్ చేసిన ఘనత కూడా పాకిస్తాన్కే దక్కుతుంది.